Hi friends, Ani Vantilluku స్వాగతం. ఈరోజు నేను ఉలవచారు ఎలా తయారు చేయాలో షేర్ చేస్తున్నాను. ముందుగా దీనికి ఒక మసాలా పౌడర్ రెడీ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అది వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండు మిరపకాయ వేసి బాగా వేయించుకోవాలి ఒక మూడు నిమిషాలు. ఇప్పుడు చూస చూడొచ్చు, అన్నీ బాగా వేగిపోయాయి. ఇవి చల్లారాక మనం పౌడర్ కొట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయి మనం ముందుగా వేయించుకున్న వేసి ఉప్పు వేసి వెల్లుల్లి వేసి ఇప్పుడు బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. తర్వాత ఈ ఉలవలు ముందుగానే నానబెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఉడకబెట్టాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఉడకబెట్టిన ఉలవలు వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తగా పై పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవల పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఉలవచారు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర అవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు తరిగినవి, కరివేపాకు, ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులో టమేటాలు, ఇది కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించాలి. ఇప్పుడు చూడొచ్చు, టమేటాలు బాగా మెత్తగా అయ్యాయి. ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఒక్క నిమిషము బాగా కలపాలి. ఇందులో పసుపు పొడి, చింతపండు నీళ్ళు, నేను చింతపండు గుజ్జుని నీళ్ళల్లో కలిపేశాను కాబట్టి నేను ఎక్స్ట్రా నీళ్ళు పోయడం లేదు, చింతపండు నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపి ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉలవల పేస్ట్ వేసి బాగా కలపాలి. ఇందులో ఉప్పు వేసి ఒక మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు బెల్లం పొడి, మీకు ఇష్టమైతే చక్కెరైనా వేయచ్చు. నేను ఇప్పుడు బెల్లం పొడి వేసాను. బాగా కలిపి మరో రెండు నిమిషాలు ఉడకనిచ్చి తర్వాత కొత్తిమీర తరుగు వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ulavacharu రెడీ అయిపోయింది. దీన్ని అన్నంతో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మీ కామెంట్స్ తెలుపగలరు. Ani Vantilluని సబ్స్క్రైబ్ చేయగలరు.